అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల్లో అసహనం, నిరాశ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ప్రభుత్వం క్యాబినెట్ మీటింగులు వరుసగా నిర్వహిస్తూ లక్షల కోట్లు పెట్టుబడులు ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తుందండి. కానీ అదే సమయంలో ఉద్యోగుల సమస్యల పట్ల మాత్రం పూర్తి నిర్లక్ష్యం చూపుతుందని ఉద్యోగ సంఘాలన్నీ ఒకే స్వరంతో అయితే చెబుతూ ఉన్నాయి. ఇక క్యాబినెట్ మీటింగ్లో భారీ నిర్ణయాలు అయితే తీసుకుంది, కానీ ఉద్యోగులపై నిశ్శబ్దం అయితే కొనసాగింది. ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ప్రభుత్వం 87,000 కోట్లతో విశాఖలో డేటా సెంటర్, 14,000 కోట్ల పెట్టుబడులకు ఆమోదం, అమరావతిలో గవర్నర్ రాజ్భవన్ నిర్మాణం, కొత్త కన్వెన్షన్ సెంటర్లు, క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్లు వంటి అనేక కీలక ప్రాజెక్టులకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతేకాకుండా పలు సంస్థలకి భూ కేటాయింపులు, పెట్టుబడులకు ఆమోదం కూడా ఇచ్చిందండి. కానీ ఉద్యోగులకు సంబంధించి ఒక్క అంశంపై కూడా చర్చ అయితే జరగలేదు. PRC లేదు, మధ్యంతర భృతి లేదు, పెండింగ్ డిఏలు లేవు. దీపావళి ధమాకాని వార్తల్లో వచ్చిన ప్రభుత్వ నిర్ణయం మాత్రం లేదనే చెప్పాలి. నేటి పత్రికల్లో, సోషల్ మీడియాలో ఉద్యోగులకు దీపావళి కానుకగా 3% డిఏ విడుదలంటూ ప్రచారం అయితే సాగింది. కానీ ప్రభుత్వం మాత్రం ఎటువంటి అధికారిక ప్రకటన చేయటం లేదండి. 5 డిఏలు పెండింగ్లో ఉన్న ఒక్క విడత ఇవ్వటానికి కూడా ముందుకు రాకపోవడం ఉద్యోగుల్లో మరింత తీవ్ర ఆవేదననైతే కలిగిస్తున్నాయి. ఇక ఉద్యోగుల అసహనం వీడి ఇక రోడ్డెక్క తప్పదనే పరిస్థితి. ఇప్పటికే 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రభుత్వం ఇంకా ఉద్యోగులకి కనీస గౌరవం చూపకపోవడం వలన సంఘాలు కొత్త ఉద్యమ కార్యాచరణకైతే సిద్ధమవుతున్నారండి. మధ్యంతర భృతి ఇవ్వాలని, PRC కమిషన్ను ఏర్పాటు చేయాలని, వెంటనే డిఏలు విడుదల చేయాలని డిమాండ్లలో ఉద్యోగ సంఘాలు జేఏసీ అక్టోబర్ 3వ వారం నుంచి పెద్ద ఉద్యమం ప్రారంభించే అవకాశం అయితే ఉంది. మొత్తానికి తెలంగాణ పోలిస్తే కనుక తెలంగాణ ముందే చర్యలు చేపడుతున్నారు. తెలంగాణలో ఇప్పటికే IR ప్రకటించారు, PRC committee report సమర్పణకు సిద్ధంగా ఉంది. కానీ ఏపీలో మాత్రం ఇంకా ప్రాథమిక నిర్ణయమే లేదు. ఇది ఉద్యోగుల పట్ల అన్యాయం అని చెప్పి చెప్పక తప్పదండి. ఇక ఎన్నికల ముందు కూటమి ఇచ్చినటువంటి హామీలు గుర్తుందా? ఉద్యోగుల గౌరవాన్ని పునరుద్ధరిస్తాం, PRC వెంటనే ఇస్తాం, IR ప్రకటిస్తాం అన్నారు. కానీ ఇప్పటికీ పరిస్థితి ఏమిటి? IR లేదు, PRC లేదు, కనీసం DA విడుదల కూడా లేదు. మరోవైపు మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు మాత్రం జీతాలు, పెన్షన్లు 3 రెట్లు పెరిగాయి. ఇది ద్వంద్వ వైఖరి కాదా? ముఖ్యంగా ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులు 30,000 కోట్లకు పైగానే ఉన్నాయి. ఈ మొత్తాలని చెల్లించలేకపోతే కొత్త పథకాలకు మాత్రం వందల కోట్లు కేటాయిస్తున్నారు. ఈ విరుద్ధ తీరుపై ఉద్యోగులు మరింత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారండి. ఇప్పుడైనా ప్రభుత్వం మేల్కొనాలి. ప్రతి ప్రాజెక్టు, ప్రతి పథకం అమలు చేసే వారు ఉద్యోగులే. అయినా వారికి కనీస గౌరవం లేకుండా ప్రభుత్వం ముందుకు సాగటం రాష్ట్ర పరిపాలన పట్ల నమ్మకాన్ని అయితే దెబ్బతీస్తుంది. మొత్తానికి సీఎం చంద్రబాబు గారు త్వరలోనే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి పిఆర్సీ, డిఏ, మధ్యంతర పెండింగ్ డిఏలు వంటి సమస్యలపై తక్షణ చర్యలు తీసుకుంటారని ఉద్యోగులు అయితే ఆశిస్తున్నారండి. మనమైతే వేచి చూడాలి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా అని. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ అక్టోబర్ నెల లాస్ట్లో అయితే మనకి ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి తుది నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకోనుందండి. వెంటనే ఈ చర్యలన్నింటినీ కూడా తక్షణ చర్యలు అయితే తీసుకుంటారు. బిల్లులు విడుదలకు కానీ, పిఆర్సీ కమిషన్ అమలుకు కానీ, ఈ మధ్యంతర భృతి IR ప్రకటనకు కానీ ఇవన్నింటికి కూడా ఒక తక్షణ చర్యలు అయితే ప్రభుత్వం చేపట్టనున్నట్లు ప్రభుత్వ వర్గాలు విశ్వసనీయ సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.